ప్రళయకాల రుద్రుడల్లె తాండవించు భైరవం, గగనమైన భువనమైన దద్దరిల్లు రౌరవం. నిశిని చీల్చు క్షేత్రుడల్లె ఉద్భవించు ఆయుధం, రక్షకైన శిక్షకైన చొచ్చుకెళ్ళు రణధ్వనం. సమర శంఖారావమల్లె కింకరించు ఆగ్రహం, వైరమైన శౌర్యమైన మోగు మరణ మృదంగం. చూలు తులుపు సింగమల్లె హుంకరించు పౌరుషం, వ్యూహమైన యుద్ధమైన ఎగురు విజయ పతాకం. ఘోర ఘోర మృగము మల్లె వెంబడించు.
ఈ రోజున రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి హరిహరమల్లు సినిమా ప్రీ రివ్యూ కార్యక్రమానికి ఈ రోజున నేను దాదాపు 20 సంవత్సరాలు కావలిలో సినిమా చూడను నేను ఈ రోజున జన సైనికుల ఉత్సాహానికి మొన్నటి జరిగిన ఎన్నికల్లో కావలి పట్టణంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ అభిమానులు అందరూ కూడా నన్ను ఎమ్మెల్యేలు చేశారు. ఈ రోజున వాళ్ళ ఫ్యాన్స్, ఈరోజు పవన్ కళ్యాణ్ గారి సినిమా ఫ్యాన్స్ అందరూ కలిసి చూసే టైంలో నేను కూడా వాళ్ళ ముఖాల్లో ఆనందాలు చూడాలి, వాళ్ళ చిరునవ్వులు చూడాలి, వాళ్ళ కేరింతలు చూడాలి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలనే ఆలోచనతో ఈ రోజున నేను కూడా ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు, శ్రేయోభిలాషులకి, ఫ్యాన్స్కి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దేశంలో పౌరుషం, పవన్ కళ్యాణ్లో దమ్ము.
నా ఫ్రంట్ ప్రభుత్వం నిలుస్తుంది, రాక్షస ప్రభుత్వాన్ని అంతమొందిస్తాడు. ఈరోజు హరిహర మల్లులో నేను సగం సినిమా చూసా, అంతిమం అర్థమైంది. విలన్ సస్తాడు, హీరో సృష్టిస్తాడు. That is Kavali Pawan Kalyan fans. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
జై కావ్య!